పెంటల దిబ్బ అనేవాళ్ళు. ఎన్నోసార్లు సర్వేపల్లి మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నారాయణ సార్ని రిక్వెస్ట్ చేసి, సార్ నా ఏరియాని కూడా, నా ఇంటి పక్కన ఉండే ఏరియాని కూడా పెంటల దిబ్బని పిలుస్తున్నారు సార్, దయచేసి మీరు దాన్ని మార్చండి అంటే ఈరోజు దాన్ని లెజసీగా చేసి ఈరోజు బ్రహ్మాండంగా చెత్తని ఎన్నో సంవత్సరాల నుంచి పేరుకుపోయిన చెత్తను మొత్తం కూడా ఇక్కడి నుంచి తరలిస్తూ ఇక్కడి నుంచి మళ్ళీ సాగ్రిగేట్ చేసి, అంటే రాళ్ళను సపరేట్ గా, మట్టిని సపరేట్ గా, ఐరన్ సపరేట్ గా, అలాగే చెత్త సపరేట్ గా, ఇవన్నీ కూడా సపరేట్ చేసి దాంట్లో కూడా మళ్ళీ chandrababu నాయుడు గారి విజనరీతో, నారాయణ గారి ముందు చూపుతో దాంట్లో కూడా సంపదని సృష్టిస్తూ ఈరోజు దీన్ని అంతా కూడా తరలించడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా ఇది నగరవాసులందరికీ కూడా ప్రత్యేకంగా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా కూడా నగరవాసులందరూ కూడా ఈరోజు పొంగూరు నారాయణ గారిని ఒక దేవుడిలాగా ఈరోజు చూస్తున్నారు. ఎందుకంటే ఇటువంటివే కాదు, ఈరోజు మేజర్ డ్రైన్స్ కానీ, ఈరోజు ఇరిగేషన్ ఏదైనా కూడా డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, అలాగే యూజీడీ లైన్స్ కానీ, వాటర్ స్కీమ్ కానీ, పార్క్స్ కానీ, ఈరోజు పార్క్స్ లో గతంలో ఇక్కడి నుంచి పిల్లలు పోవాలంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడి నుంచి బండి మీద ఎక్కించుకొని లేదా కారులో తీసుకెళ్లి చిల్డ్రన్స్ పార్క్ లో ఆడించేవాళ్ళు. ఈ రోజు అట్లా కాకుండా ఎక్కడ పడితే అక్కడ పార్కులు కొన్ని కోట్ల వ్యయంతో ఎక్కడ కూడా జరగని అభివృద్ధితో ఈరోజు డెవలప్మెంట్ అంటే ఏంది అనేది నిరూపించింది ఒక నారాయణ గారు, పొంగూరు నారాయణ గారే. కాబట్టి మేమందరం కూడా నిజంగా చాలా సంతోషిస్తున్నాం, గర్వపడుతున్నాం కూడా. Thank you.
Dumping yard cleaning ఏదైతే ఉందో ఎన్నో సంవత్సరాలుగా మేము పుట్టక ముందు నుంచి కూడా ఈ ప్రాంతంలో అనేక ఇబ్బందులు పడుతూ ఈ దారిని వెళ్ళాలన్నా ఈ ప్రాంతాన్ని కూడా పెంటల దిబ్బలనే నామకరణంతో రకరకాలుగా పిలుస్తున్నటువంటి సమయంలో మన మంత్రివర్యులు ఒకసారి ఇక్కడికి విజిటింగ్కి రావడం, దీన్ని ఎలాగైనా కానీ ఇక్కడి నుంచి తీయించేసి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా nellore నగరంలో ఎక్కడా లేని విధంగా వాటర్ పార్కు ఇక్కడ నిర్మించి చిన్న పిల్లలైతే ఏమి పెద్దలు ఆహ్లాదకరంగా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని కోట్ల వ్యయాన్ని ఇక్కడ వెచ్చించి దీన్నంతా తీయించడం జరుగుతుంది. రాబో 2-3 నెలల్లో ఇది పూర్తయిపోతే మన మంత్రివర్యులు నారాయణ సార్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో nellore నగరానికే తలమానికంగా అద్భుతమైన పార్క్ రాబోతుందని చెప్పి తెలియజేస్తూ, ఇంతటి మా డివిజన్కి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇస్తున్నటువంటి మంత్రివర్యులకి ప్రత్యేకంగా మా డివిజన్ ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వెనక్కి వస్తే అందరికి వస్తుంది, ముందరికి వస్తే ఏమొస్తుంది?
నా ఎమ్మెల్యే వెనకరా.
వెనకరా. ఇప్పుడు ఎంత చేశారు? ప్యాకేజ్ అన్ని కొన్ని క్లియర్ చేశారు.
3,000
మట్టి కదా, దానికి
రాయపాలెం
రాయపాలెం పెట్టేసి వచ్చే వాళ్ళు మళ్ళీ నెల్లూరులో వచ్చారు. నాకు రాయపాలెం నెల రోజులు వచ్చారు.
అరే మేమంతా తప్పించుకొని
100 సార్లు చెప్పా.
నా విజువల్ రావట్లే, వెనకరా అన్న. నా వెనకరా.
లాంగ్ షాట్ తీసుకున్నారు.
వెనకరా.